మేడం, మీ పేరు?
జైశ్రీ.
మేడం, ఇప్పుడు ఆప్తా కెటలిస్ట్ గ్లోబల్ ఈవెంట్ జరుగుతుంది. సో ఎలా ఉంది ఈవెంట్లో పాల్గొన్నందుకు మీకు?
I'm very happy, ఎందుకంటే this is required for the society upcoming. అంటే ఇండియా ఒక economically growth and developed countries స్టేజ్లో మనం ఉన్నప్పుడు దానికి కావాల్సిన రిసోర్సెస్లో human resource is most important. అందులో ఎకనామికల్లీ మనము గ్రో అవ్వాలంటే డెఫినెట్గా entrepreneurs are the backbone of the economy. So దానికి ఆప్టా క్యాటలిస్ట్ తీసుకుంటున్న లీడ్ రోలు చాలా గొప్పది. It is a first first of its kind in the world itself. So అది మన భారతదేశంలో, ఇండియాలో ఆప్టా వాళ్ళు తీసుకోవడం చాలా సంతోషం. And definitely it is going to help the young entrepreneurs and already middle of the ఏజ్లో ఉండి ఏదో అటెంప్ట్ చేస్తున్నారు, సక్సెస్ అవ్వట్లేదు అని అన్న వాళ్ళకి కూడా it is definitely it is going to help. Connect, collaborate and create అని అన్నది చాలా very great slogan. It it is first of its kind.
Madam, first time జరుగుతుందని చెప్పారు. సో మీరు ఎలాంటి డొమైన్స్ ఉన్న పర్సన్స్తో మీరు ఇంటరాక్ట్ అయ్యారు ఇప్పుడు వరకు?
నేను ఇప్పుడు ఉమెన్ ఎంటర్ప్రినర్స్ చూశాను, రియల్ ఎస్టేట్ది చూశాను, రెన్యూబుల్ ఎనర్జీ చూశాను, ఎడ్యుకేషన్ది, ఇవన్నీ జస్ట్ మార్నింగ్ నుండి యాజ్ అ గెస్ట్గా వచ్చాను కాబట్టి చూ- ఇవన్నీ చూశాను. ఆల్ are upcoming, అంటే ఫ్యూచరిస్టిక్ ఐడియాతోని ఇవన్నీ పెట్టడం జరిగింది. ఎందుకంటే women entrepreneurs are required, more women entrepreneurs are required out of all entrepreneurs. So next వచ్చేసరికి ఎడ్యుకేషన్ is అన్న ఎడ్యుకేషన్లో మనం ఇన్వెస్ట్ చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత రెన్యూబుల్ ఎనర్జీ అనేది గ్రీన్, మన గ్లోబల్ వార్మింగ్లో చూసుకుంటే మనకు గ్రీన్ కాన్సెప్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో రెన్యూబుల్ ఎనర్జీ అనేది మన దేశానికి చాలా ఇంపార్టెంట్. సో అది రెన్యూబుల్ ఎనర్జీ కూడా it is very good area. So these are the things I
Madam, in simple, ఈ ప్రోగ్రామ్కి వచ్చే ముందు, ఈ ప్రోగ్రామ్ నుంచి ఇంటికి వెళ్తున్నప్పుడు మీ డిఫరెన్స్ ఏమన్నా గమనించారు మీరు?
Definitely definitely there is a difference. అంటే ప్రపంచము ఎంత పెద్దగా ఉన్నా ఒక దగ్గర మనిషి తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు అన్న దాంట్లో APTA is taking this initiative. I'm very happy and proud of APTA.
ఇప్పుడు ఆప్తా గురించి చెప్పారు. ఆప్తా అదర్ సర్వీసెస్ కూడా ఉన్నాయి మేడం, వాటి గురించి అదే చెప్తారు?
అంటే ఇంకా చాలా ఉన్నాయి ఆప్టా అదర్ సర్వీసెస్. ఇంకా దాంట్లో అంటే హెల్త్ వైజ్ తీసుకున్నా, మళ్ళీ వాళ్ళకు ఎడ్యుకేషన్లో సపోర్టింగ్ సిస్టమ్ తీసుకున్నా, తర్వాత ఓల్డ్ ఏజ్ వాళ్ళకి తీసుకున్నా కూడా, ఎడ్యుకేషన్లో ఎవరైతే ఎకనామికల్లీ వెనకబడి ఉన్నారో వాళ్ళు మంచి, అంటే ఎకనామికల్లీ వీక్, ఎడ్యుకేషనల్లీ స్ట్రాంగ్ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడం అని అన్నది it is a great help. So likewise there are so many lines are there. It is a very good organization.
So APTA ఒక స్టెప్ ముందేసే ముందుకేసినట్టే అంటారా ఈ కాన్ఫరెన్స్తో?
నేను ఆప్టాతో కనెక్ట్ అయ్యి ఉన్నాను చాలా సంవత్సరాల నుండి. So it is doing very good job.
మరి ఇలాంటి ఈవెంట్స్ ఫ్యూచర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా మేడం?
ఫ్యూచర్లో ఎక్స్పెక్ట్ చేయడం కాదు, it has to be done. అంటే ఇట్లాంటి మల్టిపుల్గా ఆప్టా ఒకటే కాదు, ఇంకా వేరే వాళ్ళు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకొని చాలా చాలా చేస్తే బాగుంటుంది.
సో యంగ్ జనరేషన్స్ అన్ని ఇంపాక్ట్ అవుతాయి అంటారా ఇలాంటి కాన్ఫరెన్సెస్తో?
డెఫినెట్లీ ఇంపాక్ట్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళకు exposure, it is an exposure visit at one place. So డెఫినెట్గా exposure.
So thank you madam, it's nice talking to you.